అస్సలాము అలైకుం. మొన్న పదమూడవ తారీఖు సాయంత్రం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి రోడ్ షోలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తి రాయేసిరారని చెప్పేసి ఒక వార్త ఇదయ్యింది. దాన్ని సెంట్రల్ నియోజకవర్గం నుంచి టీడీపీ నాయకులు చేపించారు, చంద్రబాబు గారు చేపించారు, బోండా ఉమామహేశ్వరరావు గారు చేపించారు అని కారుకోతలు కోయడమే కాకుండా ఒక ఇదే వంక అదే వంక అని చెప్పేసి బోండా ఉమా గారికి ఉన్నటువంటి ఇమేజ్ని తగ్గించే దీంట్లో ఇదిగా Bonda Uma down down, Bonda Uma down down అని చెప్పేసి వైసీపీ నాయకులు అనేక చోట్ల ఇచ్చేశారు. ఇప్పుడు తీరా చూస్తే తీసుకెళ్ళి ఎవరో సతీష్ అనే అతను ఇచ్చేశారు అనేది ఒక ప్రచారం వస్తుంది. ఆ కుర్రోడు, చిన్న కుర్రోడు ఏదో ఆటకాయతనంతో ఇస్తే తగిలింది అన్నట్టుగా ఒక ఇది తీసుకొచ్చారు. అంటే దీన్ని ఎలాగ తీసుకెళ్లారంటే టీడీపీ పార్టీ మీదకి నెట్టేయాలి, చెయ్యాలి అని చెప్పేసి ఒక ప్రచారాన్ని తీసుకెళ్ళి అది అవ్వకపోయే పాటికి ఏదో ఒక అనామకుడు దొరికాడనో లేకపోతే ఇంకోటో ఇంకా ఇది తేలాల్సింది ఉంది, లేదా వాళ్ళే చేయించుకున్నారా అనేది దాని నుంచి ఇచ్చేసే చేసే ప్రయత్నం ఒకటి చేస్తున్నారు. ఇప్పుడు అలాగే మన సాక్షాత్ మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పిన మాటే, గతంలో మన టీడీపీ ఆఫీస్ మీద దాడి జరిగినప్పుడు ఆయన ఏమన్నారంటే ఎవరో కడుపు మంటతో చేసి ఉంటారు, కడుపు మంటతో కొట్టుంటారని. ఇప్పుడు అనేక మందికి ఇసుకలు ఆపేసి ఈ ఆపేసి పనులు లేకుండా చేసిన కడుపు మంటో, లేకపోతే అనేక కార్పొరేషన్లు ఆపేసి మాకు భవిష్యత్తు లేకుండా చేశారన్న కడుపు మంటో, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్స్ ఆపేసి మాకు చదువు లేకుండా చేశారన్న కడుపు మంటతోనో ఇసురుంటారు ఎవరో రాష్ట్ర బాధితులు, జగన్మోహన్ రెడ్డి గారి బాధితులు ఇసురుంటారు ఎవరో. అలా ఇసిరిన దాన్ని ఇప్పుడు సాక్షాత్తు ఆయనే చెప్పాడు, కడుపు మంటతో ఎవరో చేసి ఉంటారు, ఎవరో చేసి ఇచ్చేసి ఉంటారు, అది సహజమని. అలాంటి సహజ ఒక దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు బలంగా ఉన్నటువంటి బోండా ఉమామహేశ్వరరావు గారిని ఎలాగన్నా సరే ఇచ్చేయాలి అని చెప్పేసి ఆయన చేపించారు, ఆయన ఇచ్చేపించారు అని చెప్పేసి ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా, ఎటువంటి అనుమానాలకు కూడా తావు లేకుండా ఉన్నటువంటి సంఘటనని మీరు ఒక ఇదిగా చేయాలని చెప్పి ఇచ్చేస్తున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము, ఈ ప్రచారాన్ని, మీరు చేసేటటువంటి తప్పుడు ప్రచారాన్ని. అలాగే గతంలో కూడా కోడికత్తి విషయంలో కానీ, ఇలా బాబాయ్ గొడ్ల విషయంలో కానీ, దీంట్లో కానీ చాలా అనేక తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, తప్పుడు ఈ చేస్తున్నారు. అలాంటి చేసిన వాళ్ళకి ఈ అలవాటైన పని అని చెప్పేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రోజున చెప్పుకుంటున్నారు. ఇవన్నీ వీళ్ళకి మామూలే అలవాటు అయిపోయింది, ఎలక్షన్ ముందు ఏదో ఒక డ్రామా తీసుకురావడం, ఏదో డ్రామా చేయడం, ఇచ్చేయడం ఒక అలవాటు అయిపోయింది. ఒకసారి నమ్మాము పద్దాకలు ఎక్కడ నమ్ముతాం మనం కూడా, ఒకసారి నమ్మినందుకే మన రాష్ట్రాన్నే అంధకారంలోకి నెట్టేశారు. బాగా అభివృద్ధిలోకి పరిగెడుతున్నటువంటి రాష్ట్రాన్ని, ప్రపంచ దేశాలు మొత్తం గొప్పగా చెప్పుకున్నటువంటి రాష్ట్రాన్ని మరి అవమానంగా మాట్లాడుకునేటటువంటి పక్క రాష్ట్ర మంత్రులు అవమానంగా మాట్లాడుకునేటువంటి దారుణానికి దిగజార్చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఆయనకి ఎవరో ఓటేసి గెలిపేయడానికి ఎవరు సిద్ధంగా లేరు కాబట్టి ఇటువంటి ఒక ఈ తీసుకొచ్చి తప్పుడు ప్రచారాలు తీసుకొచ్చేసి ఇటువంటి సంఘటనలు తీసుకొచ్చేసి జనాలను మభ్యపెట్టాలని చూస్తున్నారు. వాళ్ళు తీసుకొచ్చి చేసినంత మాత్రాన ఏ మాత్రం కూడా జనము నమ్మడానికి నమ్మశక్యంగా లేరు ఈ విషయాల్ని అని చెప్పేసి రాష్ట్ర ప్రజానీకం మొత్తం అనుకుంటున్నారు, సెంట్రల్ నియోజకవర్గం ప్రజానీకం మొత్తం కూడా అదే అనుకుంటున్నారు. కాబట్టి మీరు ఈ తప్పుడు ప్రచారాలు తప్పుడు మానుకొని మీరు చేస్తున్నటువంటి బోండా ఉమామహేశ్వరరావు down down Bonda Uma down down అని చెప్పి చేసేటటువంటి వీటిల్ని మీరు ఏ ఉద్దేశంతో చేస్తున్నారో బోండా ఉమా గారి ఇమేజ్ తగ్గించి ఉమాగారిని ఇచ్చేసి జనాల్లోకి ఆయన్ని కించపరచాలని చెప్పి, అది కాని పని. మీరు ఎంత చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని రోడ్ షోలు చేసినా, ఎన్ని ఇచ్చేసినా సరే మీరు ఆయన స్థాయిని దిగదార్చడం చేయడం అనేది అవని పని. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోండి, సెంట్రల్ నియోజకవర్గంలో అత్యధిక మెజారిటీతో, రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నటువంటి సీటు సెంట్రల్ నియోజకవర్గం. అది గుర్తుపెట్టుకొని వ్యవహరించండి. ఇలా ఇక మీదట ఇలాంటి తప్పుడు కోతలు కానీ తప్పుడు ప్రచారాలు కానీ కానీ చేస్తే సహించేది లేదని చెప్తున్నాం.